Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మన జుట్టు గురించి చెప్పుకుందాం. నెల రోజులు జుట్టు రాయకపోతే, నూనె రాయకపోతే, నెల రోజులండి, ఒక వారం రోజులు నూనె రాయకుండా ఉంటే నష్టాలు ఎన్ని జరుగుతాయో చెప్తాను ఇవాళ మీకు. ఇది కూడా అనుభవమే. ఈ మధ్య నేను కూడాను కొంచెం స్టైల్ పెరిగిపోయి నూనె తగ్గించాను. తగ్గిస్తే జుట్టు రఫ్గా అయిపోయి, అంటే అదో రకంగా రఫ్ అంటే ఎలా చెప్పాలి మీకు, అంటే పట్టుకుంటే బెరబెరలాడుతుంది జుట్టు, సిల్కీగా స్మూత్గా ఉండట్లేదు. ఆ మధ్య చాలా అబ్జర్వ్ చేశాను. అప్పటి నుంచి నేను నూనె రాసుకుంటున్నాను. అయితే కొంచెం నూనె రాస్తే మొహం జిడ్డుగా ఉంటుంది, నల్లగా ఉంటే ఉండి ఏం చేస్తాను, అసమానం ఎక్కడికో పార్టీలకి ఫంక్షన్లకి వెళ్తే తలంటి పోసుకుందాం, లేకపోతే ఇంట్లో ఉన్నప్పుడు ఎంత చెప్పే మన బాడీకి ఎంత పోషక విలువలు కావాలని, ఎంత న్యూట్రిషన్స్ కావాలి, ఎన్ని ప్రోటీన్స్ కావాలి, ఎన్ని విటమిన్స్ కావాలి తింటాం కదా. సేమ్ జుట్టుకు కూడా అది ఉంటేనే, ఇక్కడ ఇది ఉంటేనే ఇక్కడ ఇది అందం ఉంటుంది ఎవరికైనాను. ఇక్కడ లేకుండా ఇక్కడ ఎన్ని చేసుకున్నా బోడిగుండుగా అంటే పలచని జుట్టు ఉన్నా లేదని మొహంలోని జుట్టు పలచగా అయిపోతే మొహంలో కళ కూడా తగ్గిపోతుంది. అయితే కళ కావాలా, కళ కోసమే అంటే అన్నిటి కోసమేనండి, బతికేదే మనం అందుకోసం కదా, అన్నీ కావాలి, అన్నీ చేసుకోవాలి. ఓకేనా? చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా, తలకి నూనె రాసుకుందికి చాలామంది స్కిప్ చేస్తారు. నెలలు నెలలు రాసుకోరు, రోజు అది షాంపూలతో పోసేసుకుంటారు. అది ఎండిపోయిన జుట్టులాగా కొబ్బరి పీచులాగా జుట్టు, అది ఇందాక నా గుర్తురా ఏంటి, నూనె రాయకపోతే కొబ్బరి పీచు ఎలా ఉంటుంది? మీరు కొబ్బరికాయ పీచు చూడడానికి ఇలా పొట్టులు రాలిపోతూ ఉంటుంది, గరగరలాడుతూ ఉంటుంది, అలా ఉంటుంది, అలా తయారవుతుంది. మీరు అనుకుంటారు ఈ పార్లర్కి వెళ్ళి ఆయిల్ మసాజ్ చేయించేసుకుని మళ్ళీ వచ్చి తలంటి పోసేసుకుంటే బాగుంటుందని. అవన్నీ కాదండి. ఎందుకు ఎక్కడికి వెళ్ళావు, మన ఇంట్లో మన చేతిలో ఉన్న పనులు మనం వదిలేసుకొని ఎక్కడికో వెళ్ళడానికి, ఇప్పుడు ఇలాంటి సిటీస్లో వెళ్ళడానికే ఓ అరగంట పడుతుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళాక వాళ్ళ అపాయింట్మెంట్ తీసుకున్నా కూడా వాళ్ళు బిజీగా ఉంటే వాళ్ళ కోసం కూర్చోవాలి, వాళ్ళ దగ్గర 2 గంటలు టైం స్పెండ్ చేయాలి, మళ్ళీ వాళ్ళ ఇంటికి రావాలి. ఇవన్నీ కన్నా మన చేతిలో ఉన్న చిన్న చిన్న పనులు చేసుకొని మన జుట్టుని మన ఆరోగ్యంగా అందంగా పెంచుకుందాం. అయితే నూనె రాయకపోవడం వల్ల జరిగే నష్టాలు ఏమిటో తెలుసుకుందాం ముందు. నూనె రాయకపోతే ఏమవుతుంది, జుట్టులోని తేమ తగ్గిపోతుంది, ఇది ఉండదు కదా, పెడుసుగా తయారవుతుంది. అదే చెప్పాను కదా, కొబ్బరి పీచులా తయారవుతుంది, పెడుసుగా తయారవుతుంది, కొబ్బరి పీచులా తయారవుతుంది, పొడి పొడిగా అయిపోయినట్టు అనమాట, పిచ్చి పిచ్చిగా జుట్టు. ఇప్పుడు ఎన్ని ఇవన్నీ మనం ఎన్నో రకరకాలు తయారవుతున్నందుకు అందరికీ బాగా కనబడాలి, మనకి అందరి కోసం కదా, మనకి మనం బాగా కనపడాలనే కదా. మన మొహం మనం అద్దంలో చూసుకున్న కనీసం అంటే ఓ రంభా ఊర్వశులు అయిపోగలం, మన మొహం మనం కొంచెం బాగుంటే చాలని చూసుకుంటాం కదా. ఈ జుట్టుకు ముందు సంరక్షణ చేయండి ఎప్పుడైనా. కొబ్బరి నూనె మీకు ఎవరికి అంటే ఎక్కువగా కొబ్బరి నూనె నేనైతే ప్రిఫర్ చేస్తాను. ఎవరికి ఏ నూనె అలవాటు ఉండి, కొంతమంది కొబ్బరి నూనె పడదంటారు, ఎవరికి ఏ నూనె ఉందో అలవాటు ఉందో అది ఎలా అప్లై చేయాలో చెప్తాను.
రాత్రి మీరు వారానికి ఎప్పుడైనా కూడా సాయంత్రం అంటే సూర్యాస్తమయాక తలదూకూడదు, నూనె పెట్టుకోకూడదు అని మా పెద్దలు చెప్పేవారు. అందుకే మేము సాధారణంగా సూర్యాస్తమయం మీరు ఆఫీసు నుంచి మరి రాత్రి వస్తే ఏం చేస్తారు, తప్పదులేండి. రాత్రి పడుకునే ముందు కొంచెం అంటే పడుకునే ముందు కొంచెం నూనె రాసుకోండి. మీరు పోనీ ఆఫీసులకు వెళ్ళి రోజు తలంటి పోసుకునే వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు కొంచెం కుదుళ్లలో రాసుకోండి. ఇలాగంటే ఇక్కడ రాసుకోకండి, ఇక్కడ రాస్తే కదా మీ మొహం జిడ్డుగా కనిపిస్తుంది. ఈ లోపల కుదుళ్ళకి ఇలా ఇలా వేళతో కొంచెం ఇలా వేళలో ముంచి ఇలా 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 అనండి, అంతే. అలా వేళతోటే మసాజ్ చేసుకోండి జుట్టుకి, అప్పుడు కుదుళ్ళు గట్టి పడతాయి, జుట్టు కూడా షైనీ వస్తుంది. అది మీరు వారానికి ఒకసారి, నేను చెప్పాను కదా ఇదివరకు కూడా, ఉల్లిపాయను గ్రైండ్ చేసి రసం తీసి రాసారనుకోండి, హెయిర్ ఫాలింగ్ అన్నది అంటే పడకని వాళ్ళకి ఏమో కొంచెం ట్రై చెయ్యండి, అందరికీ పడుతుంది. నాకైతే నాకు సూట్ అయింది, నేను చాలామందికి చెప్పాను సూట్ అయింది అన్నారు అందరూ. హెయిర్ ఫాలింగ్ అనేది మీరు 2-3 వారాలు వరుసగా రాయండి, ఒక్క వెంట్రుక రాస్తే ఒట్టు పడిన వాళ్ళకి మటుకు అసలు ఓడదు, చక్కగా ఉంటుంది, హెయిర్ హెల్దీగా కనిపిస్తుంది, షైనీగా కనిపిస్తుంది. కాబట్టి నూనె రాయడం స్కిప్ చేయకండి. నూనె రాయకపోతే చెప్పాను కదా, కొబ్బరి పీచుని మీరు అనుకో, మీకు నూనె రాయకుండా మీ జుట్టుని అద్దంలో చేసుకుంటూ కొబ్బరి పీచుని పక్కన పెట్టుకొని చూడండి, అంత దానికి దీనికి తేడా, ఎర్రగా ఉంటుంది, నల్లగా ఉంటుంది, అంతే తేడా. జుట్టుకి నూనె రాసి ఏంటంటే సహజమైన మెరుపు ఉంటుంది దానికి, అలాగా ఒరిజినల్గా ఉన్నట్టే. ఈ పై పైన ఇంకేవేవో ఆయిల్ రాసేసి ఏమిటో కొంతమంది ఏంటంటే ఈ స్ప్రేలు లాంటివి చేసేసుకుంటుంటారు, దానివల్ల జుట్టు డ్యామేజ్ అయిపోతుంది తప్పితే ఏమీ లాభం లేదు. ఏదైనానండి మన హెల్త్ అయినా వెల్త్ అయినా తర్వాత జుట్టు అయినా ఏదైనా కూడా మనం చేసుకునే సంరక్షణలో ఉంటుంది, మనం జాగ్రత్తగా కాపాడుకోవడంలో ఉంటుంది. కాబట్టి నేను చెప్పాను కదా, రోజు ఆఫీసులకు ఇన్ కేస్ మీకు మీటింగులు ముఖ్యమైన మీటింగ్లో ఉన్నాయనుకోండి, రాత్రి చక్కగా నూనె పెట్టేసుకుని పొద్దున్నే షాంపూ పోసుకోండి. ఎంత నూనె పెట్టుకున్నా ఒక గంట గంటన్నర కూర్చున్న తర్వాత పిల్లోకి అయిపోతుంది అనుకుంటే ఓ పాత నాప్కినో పాత టవలో వేసుకోండి, పాత గుడ్డో వేసుకొని పడుకోండి. పొద్దున్న షాంపూ పోసుకోండి, మీ హెయిర్ చూసుకొని మీరే ఆశ్చర్యపోతారు. ఓపిక ఉండి ఇంకా బాగా మంచి ఓపిక ఉండి పర్వాలేదు అనుకుంటే ఆ ఉల్లిపాయ రసం నూనె రాత్రి పెట్టుకోండి. అంతసేపు ఉల్లిపాయ రసం వద్దులేండి, పొద్దున్న లేచి బ్రష్ చేస్తూనే ఏం చేస్తారు తెలిసిన, ఫస్ట్ బ్రష్ చేసేసుకుని ఉల్లిపాయ రసం రాత్రి అన్నీ రెడీ పెట్టుకోండి. ఉల్లిపాయ అది దగ్గర గబగబా ఉల్లిపాయ తీసి తొక్కలు ముక్కలు చేసి తిప్పేసి కొబ్బరి నూనె చేసి పటాపటా తలకి శుభ్రంగా ఇలా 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 వేళ్ళతో మసాజ్ చేసి ఉంచండి. మీరు మిగిలిన పనులు ఏవో ఉంటాయి కదా, ఇంక బోల్డ్ ఇంట్లో వంట వండుకోవచ్చు, లేదంటే కాఫీ డబ్బాలు పట్టుకెళ్ళాలి, పిల్లలకి డబ్బాలు, మీరు డబ్బాలు, హస్బెండ్కి డబ్బాలు, ఇలా ఏవో అన్ని పనులు ఉంటాయి కదా. ఆ పనులన్నీ చేసుకుని సో గంట గంటన్నర అవుతుంది కదా, అప్పుడు వెళ్ళి షాంపూ పోసుకోండి. అసలు ఆ జుట్టుని వర్ణించడం చెప్పనాలమే కాదనమాట, అంత అందంగా ఉంటుంది. మగవాళ్ళు కూడా చెయ్యండి, పిల్లలకు కూడా చేస్తుండే, ఇప్పటి నుంచి పిల్లలకి చేస్తారు, పిల్లలు కూడా హెల్తీగా ఉంటుంది. అంటే స్కూల్ మీరు ఆఫీసులు లేనప్పుడు శనాదివారాలు ఉన్నప్పుడు చేసుకోండి, ఇంకా హాయిగా ఉంటుంది.
లీజర్గా ఇంటి శుభ్రంగా అందరికీ కలిపి ఇంత కొబ్బరి నూనె, ఇన్ని ఉల్లిపాయ రసం పెట్టేసి ఇంటిల్లిపాది పెట్టేసుకొని, తోట పనులు ఉంటే తోట పనులు, ఇల్లు క్లీనింగ్లు ఉంటే ఇల్లు క్లీనింగ్లు, వీకెండ్లో ఏవో పనులు ఉంటాయి కదా అందరికీ, అవన్నీ చేసుకుని సెలవు ఒక 2 గంటలు అవుతుంది. హాయిగా ఎవరి మనాన్ని వాళ్ళు, ఎవరు అలవాటు ఉన్న షాంపూ వాళ్ళు పోసేసుకొని, అంటే ఇంకా కుంకుడుకాయలు మందారాకులు అంటే మీకు టైంలు ఉండవు, మీకు దొరకవు ఎవరికి పిల్లలకి. కాబట్టి ఎవరికి దొరికిన షాంపూ మైల్డ్ షాంపూలు వాడండి, ఘాటైన షాంపూలు వాడకండి. అది షాంపూ పోసేసి బారా బారా మీ జుట్టు వదిలిపోవాలన్న గట్టిగా రుద్దడం కూడా, షాంపూ కూడా చాలా స్మూత్గా ఇలా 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 అనుకోవాలి తప్పితే ఓ రుద్దిస్తారు కొంతమంది బారా బారామని, అలా రుద్దకుండా స్మూత్గా రుద్దుకొని చక్కగా తలకి పోసుకొని వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోని డ్రయర్ పెట్టుకోకండి, నేచురల్గా ఆరనివ్వండి ఎవరికైనాను. తర్వాత ఏంటంటే వచ్చిన తర్వాత స్నానం చేసి వచ్చిన టవల్ పెట్టుకొని చాలామంది ఇలా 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 తుడుస్తారు. అలా తుడవకండి, ఇలా ఒత్తినట్టు ఇలా ఒత్తినట్టు, ఆడవాళ్ళు ఇలా పొడుగ్గా ఉంటే ఇలా తీసి ఇలా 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 అన్నట్టు టవల్తో చెయ్యండి. కానీ ఎట్టి పరిస్థితుల్లోని కూడా రఫ్గా ఇలా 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 చేయకండి, చేస్తే హెయిర్ డ్యామేజ్ అవుతుంది గ్యారంటీగాను. ఇన్ని పెట్టుకున్నా కూడా మీరు తుడవడంలో కూడా మెత్తని కాటన్ క్లాత్తో తుడుచుకుంటే స్మూత్గా ఉంటుంది, హెయిర్ సిల్కీగా ఉంటుంది, రఫ్గా అవ్వదు. మీరు ఇలా చెప్పాను కదా, రఫ్గా తుడుచుకుంటే అది హెయిర్ రఫ్ అయిపోతుంది అనమాట. అలా మెత్తగా తుడుచుకోవడం వల్ల ఏంటంటే ఈ నూనె పెట్టుకోవడం, ఈ షాంపూ వల్ల జుట్టు షైనీగా ఉంటుందండి, హెల్దీగా షైనీగా కనిపిస్తుంది. జుట్టు ఎంత పొడుగుంది, ఎంత హెల్దీ ఇది కాదండి, చూడగానే ముందు మన మొహం చూడగానే జుట్టు చూసే సగం మంది నచ్చరు మనకి. ఎందుకంటే హెల్దీ హెయిర్ లేకపోతే మనిషి మొహంలోని కూడా హెల్దీగా కనిపించరు వాళ్ళు. హెల్దీ హెయిర్ ఉందనుకోండి చాలా చక్కగా మన ఫేస్ బాగుంటుంది, చూడగానే అందరికీ మనకి బాగుంది వీళ్ళ హెయిర్ అనిపించేటట్టు ఉండాలి మనం. ఈ నూనె రాయడం వల్ల ఏంటంటే నూనెలో ఉన్న విటమిన్స్ కానీ దానివల్ల ఏంటంటే కుదుళ్ళు గట్టి పడతాయి. లేదంటే నూనె రాయకపోతే కుదుళ్ళు బలహీనం అయిపోతాయి అన్నమాట. అయిపోయి దువ్వెన పట్టగానే దువ్వుతుంటే పట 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 తెగిపోయి రాలిపోతుంటాయి. అందుకు నూనె రాయడం హెల్దీ హెయిర్ కోసము, చక్కగా కనిపించడం కోసము, సిల్కీగా కనిపించడం కోసము. చాలామంది సిల్కీ ఇష్టపడతారు కదా, సిల్కీగా కనిపించడం కోసము నూనె రాస్తూ ఉండాలి. చెప్పాను కదా, నూనె రాయకపోతే కుదుళ్ళు బాగా దెబ్బతింటాయి. కాబట్టి నూనె అందుకు రాసుకోవాలి. నూనె ఎందుకు రాసుకోవాలో చెప్తున్నాను. తలకి నూనె రాయకపోవడం వల్ల ఈ స్కాల్ప్కి సమస్యలు వస్తాయి, దురదలు వస్తాయి, పొక్కులు వస్తాయి, రకరకాలుగాను అంటే ఇన్ఫెక్షన్స్ లాగా వస్తూ ఉంటాయి. హెల్దీగా ఉండదు కదా మరి, స్కాల్ప్ ఎండిపోతుంది కదా. ఇప్పుడు మన బాడీకి ఎలాగ మాయిశ్చరైజ్ రాసుకుంటున్నామా మనం, ఎందుకు ఎండిపోతుందని కదా మాయిశ్చరైజ్ రాసుకుంటే. ఏ సీజన్లో అయినా అందులో పెద్దవాళ్ళం ఏంటి ఇంకా రోజు 2 సార్లు స్నానం చేసినా 2 సార్లు కొంచెం కొంచెం మనం మాయిశ్చరైజ్ రాయకపోతే శరీరం అంతాను ఇక్కడ పగిలినట్టు బీడ్లేసినట్టు వస్తుంది స్కిన్ అంతాను, అందుకు రాసుకుంటాం. అదే చిన్నపిల్లలు కూడా ఇవాళ రేపు మాయిశ్చరైజ్ రాసుకోవాలి కదా. అలాగే తలకు కూడా అండి, ఆ నూనె లేదనుకోండి, ఆ నూనె పెట్టుకోకపోతే తలంతా నువ్వు ఎండిపోయి స్కాల్ఫ్ అంతా ఎండిపోయి పట్టుత్వం తగ్గిపోయి జుట్టు రాలిపోవడం, పెళుసుగా తయారవడం, ఇవన్నీ ఈ రకరకాల సమస్యలన్నీ అందుకే వస్తాయి నూనె రాసుకోకపోవడం వల్లే. తర్వాత ఏంటంటే నూనె రాసుకోకపోవడం వల్ల ఏంటంటే జుట్టు చిక్కులు చిక్కులు అయిపోతూ ఉంటుంది, దువ్వడం కష్టం. ఇలా దువ్వుతామా కిందకు వచ్చాక చిక్కులు ఉండిపోతాయి, జుట్టు అంతా చిక్కులు ఉంటాయి, ఇక్కడ కూడా చిక్కులు, మన వెనక భాగం అన్నీ చిక్కులు ఉంటాయి. అదే నూనె రాసుకొని ఆ నూనె రాసినప్పుడు ఇలా ఇలా మసాజ్ చేస్తూ వేళ్లతోటే చిక్కులు తీసుకోవాలి. చక్కగా నీ వేళ్ళు పెట్టి ఇలా చక్కగా తీసుకుంటుంటే, అంటే ఇలా పొడుగ్గా ఉంటుంది జుట్టు, ఇలా అనుకుని ఇలా వేళ్లతో తీస్తూ ఉన్నాను అనుకోండి, జుట్టు తెగడం తగ్గుతుంది, ఎంతో హెల్తీగా అనుకుంటాం. కానీ తలంటి పోసుకుంటే చూడండి, మీరు హెయిర్ స్టైల్ చేయండి అంటే కొన్ని కొన్ని హెయిర్ స్టైల్స్ బాగుంటాయి, కొన్ని కొన్ని జడలు అంటే ఇలా ఇప్పుడు ఈత పాయల జడలని రకరకాల చూసారా. తలంటి పోసుకోవడం కన్నా లైట్గా నూనె పెట్టి వేసుకోండి, హెయిర్ స్టైల్కి తల చక్కగా వంగుతుంది, జుట్టు చక్కగా ఎలా చెప్పినట్టు వస్తుంది. మన జడ కానీ మన హెయిర్ స్టైల్ కానీ ముద్దుగా చక్కగా చెప్పినట్టు వస్తుంది. ఈ తలంటి పోసుకున్న జుట్టు వల్ల ఏంటంటే ఎక్కువగా అంటే నూనె రాయి, తలంటి కాదు సారీ, నూనె రాయకపోతేను జుట్టు పెడుసుగా ఉంటుంది కదా, మనం ఏమన్నా వేస్తుంటే చేతిలో జుట్టు జారిపోతూ ఉంటుంది, లొంగదు, ఆ హెయిర్ స్టైల్ అందంగా రాదు. అలా కాకుండా హెయిర్ స్టైల్ బాగా రావాలంటే లైట్గా నూనె ఉండాలి. నూనె మామూలుగా పెట్టుకోవచ్చు, రోజు కూడా నూనె అక్కర్లేదండి. రోజు వారానికి 2 సార్లు పెట్టుకోండి, అదే చాలు. వారం అంతా చాలా హెల్దీ హెయిర్కి వారానికి 2 సార్లు మాత్రం పెట్టుకోండి, మంచి హెయిర్ హెల్దీగా కనిపిస్తుంది. దానివల్ల అంటే మన హెయిర్ స్టైల్ చేసుకోవచ్చు, చక్కగా ఉంటుంది. అనుకుంటే ఆ నూనె రాసుకుంటే హెయిర్ స్టైల్ అందంగా ఉంటుంది. 2 సార్లు 3 సార్లు చేసుకున్నాక ఎంత అందంగా వస్తుందో అంటే చెప్పినట్టు అందంగా వెనక నుంచి జడ చూసినా కూడా, మూడేసుకున్నా కూడా, ఇలా హెయిర్ వేరే ఏ స్టైల్ చేసుకున్నా కూడా ఆ అందం వేరే ఉంటుంది. చెప్పినట్టే జుట్టు అలా చక్కగా ఉంటుంది కదా, అందంగా ఉంటుంది. మనం నూనె రాసుకోకుండా ఎండలో తిరుగుతాం కదా, యూవీ కిరణాలు కానీ పొల్యూషన్ కానీ చాలా ఎక్కువ ఉంటుంది, మనకు ముందు క్యాచ్ చేసేస్తుంది. అయితే అనుకోవచ్చు నూనె రాస్తే ఎక్కువ అవుతుందని చాలామంది నాకు చెప్పారు. నూనె రాస్తే ఎక్కువైంది, మీరు బాగా డస్ట్లోకి వెళ్ళారు, పొల్యూషన్లోకి వెళ్ళారు, లేదంటే ఎండలోకి వెళ్ళారు అనుకోండి, మర్నాడు ఇంటికి వచ్చాకో సాయం శుభ్రంగా చక్కగా షాంపూ పోసేసుకోండి. ఆ నూనె మరి కొంచెం నూనె పట్టించి ఒక అరగంట ఉండి శుభ్రంగా షాంపూ పోసేసుకోండి, ఎంత హాయిగా ఉంటుందని. అంతేగాని నూనె రాసుకోకుండా ఎండలోకి వెళ్తేను జుట్టు అంతా డ్రై అయిపోతుంది అనమాట, స్కాల్ఫ్ అంతా కూడా డ్రై అయిపోతుంది. దానివల్ల జుట్టులో కళాపోతుంది, జుట్టు రాలిపోవడం ఎక్కువ అవుతుంది. తర్వాత నూనె ఒకవేళ రాసుకోవడం అంత ఇష్టం లేదనుకోండి, నూనెతో తయారు చేసిన షాంపూలు కూడా ఇవాళ రేపు ఏంటది ఆనియన్ షాంపూని ఏవో వస్తున్నాయి, ఆ షాంపూలన్నా వాడండి కొంచెం. అంటే బాగున్నాయి అంటున్నారు, నేనైతే వాడలేదు, అది నేను చెప్పను ఖచ్చితంగాను. బాగున్నాయని కొంతమంది వాడిన వాళ్ళు చెప్తున్నారు కాబట్టి చెప్తున్నాను, కానీ వాడి చూడండి.
కండిషనర్లు వాడండి కొంచెం షాంపూ పోసుకున్నాక, కొంచెం సిల్కీగా బాగుంటుంది. అది నేను వాడతాను కండిషనర్ ఒక్కొక్కసారి. అంటే నాకు నా బ్రాండ్ దొరికినప్పుడు ఎక్కువగా వాడుతూ ఉంటాను. కండిషనర్ వాడండి, దానివల్ల కూడా జుట్టు ఫాలింగ్ తగ్గుతుంది, సిల్కీగా హెల్తీగా కనిపిస్తుంది, చక్కగా అందంగా కనిపిస్తుంది. చూసారా, ఇవండి ఇవాళ నేను చెప్పదలుచుకున్నవి మన జుట్టు గురించిను. అంటే ఈ ఎన్ని చెప్పినా ఇంకా చాలా చాలా ఉంటాయి. ఇది ముఖ్యంగా ఎండాకాలంకి మరీ మరీ చెప్పేది అనమాట. జుట్టు ఎండాకాలమే కదా ఎక్కువ ఎండిపోయినట్టు పీచుగాను ఇలాగా రకరకాలుగా తయారవుతుంది. కాబట్టి ఎండాకాలంకి నేను చెప్పేది ఇది. జాగ్రత్తగా వాడుకోండి, జాగ్రత్తగా మన హెయిర్ కాపాడుకోండి, మన హెల్త్, మన స్కిన్, మన ఫేసు అన్నీ ఎలా కాపాడుతున్నాం అలాగే కూడా మన హెయిర్ కూడా మనం కాపాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చలో మంచి ఆలోచనకి welcome అండి. మంచి ఆలోచనకి సున్నితమైన ఆలోచన ఉన్న వాళ్ళు తమకి తామే శత్రువులు. ఎందుకంటే వారికి మోసం చేసేంత తెలివి లేదు, మర్చిపోయేంత బలము కూడా ఉండదు. అన్నింటినీ మౌనంగా భరిస్తూ ఉండడమే వాళ్ళకి తెలుసును. అవునా కాదా చెప్పండి. మంచి ఆలోచన ఎలా ఉంది, అలాగే హెయిర్ కేర్ గురించి చెప్పాను ఎలా ఉందో అన్నీ కామెంట్లో పెట్టండి. Thank you, bye.